ప్రియులరా, మారు మనస్సు అనగా ఏమిటి? ఈ రోజుల్లో ఈ అంశము ఎక్కడ చూసినా వినబడటం లేదు. చర్చిలో మారు మనసును గురించి బోధించే బోధన కూడా తగ్గిపోయినది. ప్రసంగాలలో మారు మనసును గురించి చెప్పే బోధకులు కూడా తగ్గిపోయారు. ఎందుకంటే మారు మనసు గురించి చెప్తే ప్రజలు బాధపడతారన్న ఒక ఉద్దేశముతో మారు మనసు అనే అంశము రాను రాను మరుగైపోతున్నది. కానీ నేను మీకు ఒక విషయం చెప్పానా? యేసు ప్రభు ఈ భూమిలో ఉన్నప్పుడు ఆయన మొట్టమొదటిగా ప్రసంగించిన అంశము మారు మనసు. మారు మనసు పొందండి, దేవుని రాజ్యము సమీపమై ఉన్నదని ఆయన మొదటి ప్రసంగం చేశాడు. మారు మనసు చాలా అవసరమండి. ఇంతకు మారు మనసు అనగా ఏమిటి? నేను ఒక పుస్తకం చదివానండి, బిల్లీ గ్రహాం గారి పుస్తకం. అందులో ఆయన చక్కగా చిన్న మాట ద్వారా వివరణ ఇచ్చాడు. అది ఏంటంటే, మారు మనసు అనగా రినౌన్స్ అనే పదాన్ని ఉపయోగించాడు. రినౌన్స్ అంటే విడిచిపెట్టటం, విడిచిపెట్టటం. మారు మనసు అనగా విడిచిపెట్టటం అని అర్థం. మీరు అడగవచ్చు, వేటిని విడిచిపెట్టాలి? ఆయన మూడు విషయాలు చెప్పాడు. ఒకటి పాపమును, రెండు లోకమును, మూడు సాతాను. ఈ మూడిటిని విడిచిపెట్టి దేవుని వైపు తిరగటం నిజమైన మారు మనసు. ప్రతి మనిషి ఈ లోకములో జన్మిస్తున్నప్పుడు పాపముతో జన్మిస్తున్నాడు, సాతానుకు బానిసగా జీవిస్తున్నాడు, లోకమును ప్రేమిస్తూ దేవునికి దూరంగా జీవిస్తున్నాడు. అందువలన మానవుడి జీవితం పతనమవుతుంది. అందుకే దేవుడు మారు మనసు పొందుడి అని ఆయన ఆజ్ఞయిస్తున్నాడు. మారు మనస్సు అనగా విడిచిపెట్టటం. వేటిని అంటే పాపమును, సాతానును, లోకమును, ఈ మూడిటిని విడిచిపెట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు హృదయపూర్వకంగా తిరగటం. పసిపిల్లలు మనసుతో ఆ ప్రభు దగ్గరికి రావటమేనండి నిజమైన మారు మనసు. నువ్వు యేసును నమ్మి లోకమును, పాపమును, సాతానును విడిచిపెట్టావా? నువ్వు విడిచిపెట్టకపోతే ఈ దినమే వాటిని విడిచిపెట్టి నీ కొరకు ప్రాణం పెట్టిన, నీ కొరకు రక్తం కార్చిన, నీ కొరకు శ్రమలు అనుభవించిన ఆ క్రీస్తు వైపు తిరుగు. ఆయన నీ రక్షకుడు, ఆయన నీ ప్రభు, ఆయన త్వరగా రానై ఉన్నాడు. మారు మనసు పొందిన వారి కొరకు ఆయన త్వరగా రానై ఉన్నాడు. ఇక ఆలస్యము లేదు. కాబట్టి ప్రియులరా, నేడే ఆ ప్రభును రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొందండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించినట్లుగా ఆయన సన్నిధికి రండి. మీరు అద్భుత ఆశ్చర్య కార్యాలు చూస్తారని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్.